పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం కేంద్ర బడ్జెట్ అయిపోయింది, దాని గురించి చర్చించుకునే ప్రయత్నం చేశాం. తెలంగాణ బడ్జెట్ కూడా పెడతారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అమరావతికి సంబంధించినటువంటి బడ్జెట్, అంటే అమరావతి రాజధానిగా ఉన్నటువంటి దాని ఆంధ్రప్రదేశ్ యొక్క బడ్జెట్ పెట్టడం జరిగింది. మొత్తం దానికి సంబంధించినటువంటి మొత్తం బడ్జెట్కి సంబంధించి మనం చూసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాలు, ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలని మొత్తం రాబడి మూడు కోట్ల ఇరవై రెండు లక్షల మూడు వందల యాభై తొమ్మిది పాయింట్ మూడు మూడు కోట్లు రాబడి ఉన్నది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. ఇక వ్యయానికి సంబంధించి వచ్చినప్పుడు మూడు కోట్ల ఇరవై రెండు లక్షల మూడు వందల యాభై తొమ్మిది కోట్లు ఖర్చు ఉన్నది. అంటే zero point three three margin ఒకటి చూపించినట్టుగా, రాబడి అదనంగా చూపించినట్టుగా మనకి ఇక్కడ కనపడతా ఉంది. ఇక అయితే ఇందులో మొత్తం రాబడికి సంబంధించి వచ్చినప్పుడు రెండు విభాగాలు ఉన్నాయి, ప్రజాఖాతా, అప్పుల చెల్లింపులు. సో ప్రజాఖాతాకు సంబంధించి వచ్చినప్పుడు రెవెన్యూ రాబడి రెండు కోట్ల పదిహేడు లక్షల తొమ్మిది వందల డెబ్బై ఆరు పాయింట్ ఐదు మూడు కోట్లు రెవెన్యూ రాబడి ఉన్నది. దాని తర్వాత రుణాల రికవరీకి సంబంధించి ఇరవై ఐదు పాయింట్ ఏడు నాలుగు కోట్లు రుణాల రికవరీ ఉన్నది. అదేవిధంగా ప్రజాఖాతాకు సంబంధించి ఏడు వందలు పాయింట్ ఐదు ఆరు కోట్లు ప్రజాఖాతా నుంచి ఉన్నది అనేది మనం చెప్పుకోవచ్చు. ఇక ప్రజా రుణానికి సంబంధించి వచ్చినప్పుడు ఒక కోటి మూడు లక్షల ఆరు వందల యాభై ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్లు, ఇది మొత్తం రాబడికి సంబంధించింది. ఓవరాల్గా మూ మూడు కో మూడు వేల మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై మూడు వందల యాభై తొమ్మిది పాయింట్ మూడు మూడు కోట్లు రాబడి. అదేవిధంగా వ్యయానికి సంబంధించి వచ్చినప్పుడు మూడు కోట్ల ఇరవై రెండు లక్షల మూడు వందల యాభై తొమ్మిది కోట్లు వ్యయం ఉన్నది. ఈ వ్యయానికి సంబంధించి వచ్చినప్పుడు రెవెన్యూ వ్యయం రెండు రెండు కోట్ల యాభై ఒక లక్ష నూట అరవై రెండు పాయింట్ ఐదు సున్నా కోట్లు రెవెన్యూ వ్యయంగా ఉన్నది. అదేవిధంగా మూలధన వ్యయానికి వచ్చినప్పుడు నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు పాయింట్ ఏడు రెండు కోట్లు మూలధన వ్యయం ఉన్నది. అదేవిధంగా అప్పుల చెల్లింపులకు సంబంధించి ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై పాయింట్ ఒకటి ఆరు కోట్లు అప్పులు చెల్లింపులకు సంబంధించి వడ్డీలు ఇతరితర ఉన్నాయనేది మనం చెప్పుకోవచ్చు. ఇక రుణాలు అడ్వాన్సులకు సంబంధించి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ఆరు కోట్ల ఆరు వేల నూట ముప్పై కోట్లు ఆరు వేల నూట ముప్పై పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు, అంటే ఆరు వేల నూట ముప్పై కోట్ల దాకా ఈ రుణాలు అడ్వాన్సులకు సంబంధించి ఉన్నది. ఓవరాల్గా మొత్తం ఆంధ్రప్రదేశ్ రుణం, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి, మళ్ళీ ఒకసారి చెప్తాను, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి రాబడి మూడు కోట్ల ఇరవై రెండు లక్షల మూడు వందల యాభై తొమ్మిది పాయింట్ మూడు మూడు కోట్లు ఇన్కమ్ ఉంటే ఒక జీరో పాయింట్ త్రీ త్రీ ఏదైతే ఉన్నదో అది బోను, మిగతా సేమ్ యాజ్ టీజ్గా ఫిగర్స్ మనకి ఇక్కడ చూపించినట్టుగా క్యాలిక్యులేట్ చేసినట్టుగా కనపడుతుంది. వ్యయం అయితే మూడు కోట్ల ఇరవై రెండు లక్షల మూడు వందల యాభై కో యాభై తొమ్మిది కోట్లు ఇక్కడ మనకి కనపడతా ఉంది. సో యువత ఉపాధికి సంబంధించి వచ్చినప్పుడు ఇక్కడ మనకు ప్రత్యేక పరిస్థితులు మనకు కనపడుతున్నాయి. సో ఈ ఇట్లా వివిధ అంశాలకు సంబంధించి మనం చూడవచ్చు. జనరల్గా గత ప్రభుత్వాల కంటే మేము బాగా బెటర్మెంట్ చేశామని చూపిస్తూ ఉంటారు. సో ఏ ప్రభుత్వాలైనా అట్లే ఉంటే నిజంగా నిజ ప్రజ జీ ప్రజల యొక్క నిజ జీవితాల్లో డెవలప్మెంట్ మాత్రమే నిజమైన డెవలప్మెంట్గా మనం భావించాల్సి ఉంటుంది. సో ధనికుల యొక్క ఆదాయాలు పెరిగి రాష్ట్ర జాతీయ రాష్ట్ర ఆదాయము అంటే జాతీయ ఆదాయంలాగా జీడిపి ఎట్లుంటుందో రాష్ట్ర ఆదాయం పెరిగినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. తలసరి రాష్ట్ర తలసరి ఆదాయము పెరిగినట్టు కనపడుతుంటుంది. అది కాదు, నీ ప్రజల యొక్క నిజ జీవితాల్లో డెవలప్మెంట్ మాత్రమే నిజమైన అభివృద్ధిగా మనం ఇది చేయాల్సి అంటే అవసరం అయితే ఉండదు అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను పెద్దలారా, మిత్రులారా. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి వచ్చినప్పుడు అన్నదాత సుఖీభవ ప్రోగ్రామ్కి రెండు వేల ఇరవై ఐదు పదివేల ఏడు వందల పదిహేడు కోట్లు అవసరం ఉంటే కేటాయింపు ఆరు వేల మూడు వందల కోట్లు, కోత నాలుగు వేల నూట నలభై ఏడు కోట్లు అంటున్నారు. అంటే ఇరవై రెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల మందికి ఎగనాం పెట్టారని ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తున్నాయి. రెండు బడ్జెట్లో ఎగ్గొట్టింది పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లని చెప్తా ఉన్నారు. సో తల్లికి వందనానికి సంబంధించి వచ్చినప్పుడు ఎంత కేటాయించారో పదమూడు వేల నూట పదమూడు కోట్లు అవసరం ఉంటే కేటాయింపు తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లని, కోత మూడు మూడు వేల ఏడు వందల ఆరు కోట్లు జరిగిందని, కోత అంటే బడ్జెట్ కోత విధించారని ప్రతిపక్షాలు చెప్తా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ సంబంధించి. సో ఇరవై నాలుగు పాయింట్ ఏడు సున్నా లక్షల మందికి ఇది చేసినట్టుగా ఎగనాం పెట్టినట్టుగా చెప్తున్నారు. రెండు బడ్జెట్లలో ఎగ్గొట్టింది పదహారు వేల ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లు చేసినట్టుగా మనకి చెప్తా ఉన్నారు. సో ఇది పరిస్థితి పెద్దలార మిత్రులారా. ఆడబిడ్డ నిధులకు సంబంధించి ముప్పై ఏడు ముప్పై ఏడు వేల మూడు వందల కోట్లు అవసరం ఉంటే కేటాయింపులు జరగలేదనేది ఇక్కడ కనపడతా ఉంది. సో ఆ విధంగా ఒకటి పాయింట్ ఏడు రెండు కోట్ల మందికి, ఒక కోటి డెబ్బై రెండు లక్షల మందికి ఆ ఫండ్ అందకుండా పోతుందనేది ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తూ ఉన్నాయి. రెండు బడ్జెట్లకు సంబంధించి ఇది డెబ్బై నాలుగు వేల ఆరు వందల కోట్లు ఉన్నట్టుగా చెప్తా ఉంది. ఉచిత బస్సుకు సంబంధించి వచ్చినప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి మూడు వేల నూట ఎనభై రెండు కోట్లు అవసరమైతే బడ్జెట్ కేటాయించలేదంటున్నారు. రోజుకు ఇరవై లక్షల మందికి అంటే ఓవరాల్గా ఉచిత బస్సు ప్రయాణం అంటే బస్సులు పెంచితే సరిపోద్ది. సరే, ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తూ ఉంటుంటాయి. సో నిరుద్యోగ భృతికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు అందరూ నిరుద్యోగ భృతి ఇస్తూ ఉంటారు. అది వైఎస్ఆర్సీపీ కానీ తెలుగుదేశం కానీ నిజంగా ప్రాక్టికల్గా వచ్చినప్పుడు మాత్రం ఎవరు ఇట్లా దేశవ్యాప్తంగా కూడా ఏదో ఒకటి పని చేసుకుని బతకాలన్న పద్ధతుల్లో ఉన్నారు తప్పితే, మన ప్రధానమంత్రి గారు అయితే ఏమంటున్నారంటే పకోడీలు అమ్మటం కూడా ఉపాధి అంటున్నాడు. రోడ్డు మీద బజ్జీలు, పకోడీలు, సమాసాలు అమ్ముకున్నాడు కూడా ఉపాధి ఉపాధి అంటున్నారు. సో ఎంత ఇవ్వాలి ఏంది ఇవ్వాలని కొన్ని రాష్ట్రాల్లో ఇచ్చారు. ఓవరాల్గా అన్ని రాష్ట్రాల్లో ఈ పరిస్థితి అయితే లేదనేది మనం చెప్పుకోక తప్పదు. సో ఆ విధంగా ఏ రాష్ట్రమైనా ఎవరైనా కూడా అధికారంలోకి వచ్చినప్పుడు ఒక పద్ధతి, అధికారంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక పద్ధతిగా మాట్లాడే పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఖాళీగా ఉన్న రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఖాళీగా ఉన్న పోస్టులన్నీ భర్తీ చేయాలి ఒక పద్ధతి అయితే, మిగతా వాళ్ళకి ఏదైతే ఉన్నదో ఇరవై ఐదు లేకపోతే ముప్పై నుంచి నలభై ఐదు ఏజ్ గ్రూప్ వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇవ్వాలనేది డిమాండ్, దేశవ్యాప్తంగా ఉన్న డిమాండే. సో అటు అట్లా చూస్తే కేంద్ర ప్రభుత్వం కూడా సంవత్సరానికి అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తుంటే నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పుడు కేంద్రంలో సంవత్సరానికి రెండు కోట్లు ఇస్తున్నారు. ఇప్పుడు పదకొండు కోట్లు, పదకొండు సంవత్సరాలు అవుతున్న వాళ్ళు అధికారానికి పదకొండు రోజులు ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఇచ్చుంటే ఈ దేశంలో ఈ పేదరికము, నిరుద్యోగము, ఇతి బాధలు, ఈ వెనకబాటుతనం ఉండేది కాదు. సో ఆ విధంగా ముందుకు పోవడానికి పాలకులు ఏదైతే ఉన్నారో పెట్టుబడిదారీ సమాజాన్ని పెంచి పోషిస్తుంటే వాళ్ళ దగ్గర పనికి పోవటం కూడా ఇది ఉపాధిగా, రోజువారీ అడ్డా కూలీలు కూడా ఉంటుందో లేనిది కూడా ఉపాధిగా చూపిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సూపర్ సిక్స్ సంబంధించి వచ్చిన వాటిలలో నిరుద్యోగ భృతి ఉన్నది, సో ఆడబిడ్డ నిధికి ఆడబిడ్డ నిధి ఉన్నది, మహిళలకు ఉచిత బస్సు ఉన్నది, అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలు, ఇవన్నిటిని చూపించి సూపర్ సిక్స్కి సంబంధించి బడ్జెట్ అలాట్మెంట్స్ చేయాలి. ఇందులో ఫ్రీ బస్ అయితే దాన్ని తెలంగాణ ఎప్పటికి అమలు చేస్తుంది, ఆంధ్రప్రదేశ్ కూడా దాన్ని అమలు చేసే అవకాశం ఉన్నది. సో ఉన్న బడ్జెట్ ప్రకారం ముందుకెళ్లాల్సి ఉంది. రాజకీయ నాయకులు జనరల్గా అరచేతిలో వైకుంఠం చూపిస్తూ ఉంటారు. సో అక్కడికి వచ్చేసరికి చేతులు ఎత్తేస్తూ ఉంటారు. తెలంగాణ ప్రభుత్వం కూడా అంతే ఉంది. మూడు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయంటే సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న రేవంత్ అన్న రేవంత్ రెడ్డి ఏడు లక్షల కోట్లు దాకా అప్పు ఉన్నది. ఆ వడ్డీల చెట్లు ఈ సంవత్సరం అంతా నడిచింది, మేము కొద్దిగా బండి డొల్లిస్తే కొంచెం మళ్ళీ వెసులుబాటు వస్తే ప్రజలకు మాకు చేయాలని ఉంది, కాకపోతే లేదు. ఇదేం కదండి, మనం ఒక కుటుంబం ఉంది, మనం అప్పుల్లో ఉన్నాము, వ్యవసాయం చేసి వ్యాపారం చేసి నష్టపోయాము, ఒక ఐదు లక్షలు పది లక్షలు నష్టపోయాం అనుకుందాం. అంటే నేను not only మీ ఎవరైనా అప్పు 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 నష్టపోయారు అనుకుందాం. అంటే పిల్లల్ని అప్పులో ఉన్నామని చెప్పేసి పిల్లల్ని ఉపవాసాలు బండి పెడతాం, భార్య పిల్లల్ని కాదు కదా. సో అందుకోసం అప్పుల్లో ఉన్నా సరే ఖచ్చితంగా ఒక ఇంటి పెద్ద కుటుంబ యజమాని ఎవరైతే ఉన్నారో పిల్ల భార్య పిల్లల్ని ఎట్లయితే అప్పు తెచ్చైనా సాధారణం వెసులుబాటు వచ్చినప్పుడు అదొక భాగం. అట్లనే సాధాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వాలకి పాలక వర్గాలకు ఉన్నది. ఇది కుటుంబానికైనా అదే వర్తించింది, అదేవిధంగా రాష్ట్రానికి అదే అదే వర్తించింది, వ్యవసాయ రంగానికి, పారిశ్రామిక రంగానికి. సో IT రంగాన్ని నమ్ముకొని బయటికి ప్రయాణం చేస్తున్నారు. అదేవిధంగా అమరావతి పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కి ప్రధానమైనటువంటి ఎజెండాగా మనకు కనపడతా ఉంది. సాక్షాత్తు తెలుగుదేశం జనసేన కలిసి కేంద్ర ప్రభుత్వంలో అధికారం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంతో ఉంది కాబట్టి మరిన్ని నిధులు తెచ్చుకునే అవకాశం అయితే ఉన్నది. దీంతో పాటు అనేక స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్, బాబు గారు అంటేనే విజన్, విజన్ అంటేనే చంద్రబాబు, సిబిఎన్ అంటేనే విజన్, విజన్ అంటేనే సిబిఎన్. సో తను దీర్ఘకాలిక దృశ్యాల మీద, విజన్స్ మీద దృష్టి పెట్టి ఆ విధంగా రాష్ట్రాభివృద్ధికి బాటలు వేస్తాడు. సో వరల్డ్ బ్యాంకుల నుంచి నిధులు రాని, టోల్గేట్లు కట్టించినేయండి. సో ఏది జరిగినా తనదైన శైలిలో ముందుకు వెళుతున్నటువంటి పరిస్థితిని అయితే మనం చూడగలం. సో ఆ విధంగా ఉన్నది. పేదల ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ఏదైతే ఉందో అది అది దేశవ్యాప్తంగానే చాలా కోట్ల ఇల్లు, నాలుగైదు కోట్ల ఇల్లు అవసరం ఉంది దేశవ్యాప్తంగా. ఇది ఆంధ్ర తెలంగాణకి సంబంధించి వచ్చినప్పుడు ఒక పాతిక కోట్లకు పైగా, పాతిక లక్షలు, ఇరవై ఐదు ఇరవై ఆరు లక్షలు ఇల్లు తెలంగాణలో అవసరం ఉంది. ఈ చొప్పున చూస్తే ఆంధ్రప్రదేశ్లో అట్లా చూస్తే ముప్పై నుంచి నలభై లక్షల ఇళ్ళు, డబుల్ బెడ్రూమ్లు అనండి, ఇళ్ళు అవసరం పడతాయి. కానీ ఆ పాలక ప్రభుత్వాలు గత తెలంగాణలో చూసుకున్నప్పుడు సుమారుగా ఇరవై ఐదు లక్షల ఇళ్ళు అవసరం పడితే వాళ్ళు పట్టుమని మూడు లక్షల ఇళ్ళు కూడా కట్టాలి. అట్లా కట్టుకుంటే బాగుంటే వంద రెండు వందల సంవత్సరాలు పట్టింది. అసలు ఆ పార్టీలు ఏ పార్టీ అయినా అన్ని సంవత్సరాలు మనగలిగిద్దా అనేది ఒక ప్రశ్నార్థకంగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ కూడా అటు వైఎస్ఆర్సీపీ వచ్చిందా, బీజేపీయా, జనసేననా, లేకపోతే ఇంకొక పార్టీనా, వైఎస్ఆర్సీపీనా, ఏదన్నా కానివ్వండి. సో అక్కడ కూడా ముప్పై నుంచి నలభై లక్షలు ఇళ్ళు అవసరం ఉన్నప్పుడు వాళ్ళు ఎన్ని ఇళ్ళు కడుతున్నారు అనేది ప్రధానంగా ఉన్నది. ఒక ముప్పై లక్షలు ఇళ్ళు అవసరం ఉందనుకున్నాం, సుమారుగా థర్టీ ప్లస్ ల్యాక్స్ అనుకుందాం. నలభై లక్షలు అనేది నేను మళ్ళీ ఫిగర్ చూడలేదు. ఆ ఇళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు ముప్పై లక్షలు ఆంధ్రప్రదేశ్లో ఇళ్ళు అవసరం ఉన్నాయి. అంటే ఈ ఐదేళ్లలో ఎన్ని కట్టాలా? ఐదు ఆరులు, సంవత్సరానికి ఆరు లక్షలు ఇల్లు కట్టాలి. పోనీ దరిద్రానికి సంవత్సరానికి ఒక రెండు లక్షలు ఇల్లు కట్టినా వన్ బై థర్డ్ ప్రజలు వాళ్ళు షెల్టర్తో జీవించడానికి ఆస్కారం ఉండదు. లేకుంటే చేసిన కష్టమంతా, రెక్కల కష్టమంతా కూడా ఏమవుతుందంటే ఆ ఇంటి కిరాయిలు కట్టడానికే పోద్ది, కుటుంబ పోషణ మగ్గిపోతూ ఉంటారు, పేదరికంలో నెట్టేయబడతా ఉంటారు. సో ఆ విధంగా ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. ఇంకా విద్యా వైద్యం, ఉచిత విద్య ఉచిత వైద్యం లేదు. ఉన్న డబ్బులు సంపాదించిన డబ్బులని వందకు అరవై రూపాయలు విద్యా వైద్యానికి అటు అలాట్మెంట్ జరుగుతుంది. సరే, ఆంధ్రప్రదేశ్లో అన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఎంత మట్టికి న్యాయం జరుగుతుందంటే ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ, పదమూడు జిల్లాలకి పదమూడు పన్నెండు దాకా ఉన్నాయి, మళ్ళీ తర్వాత కూడా వచ్చినట్టుంది పదమూడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. అయితే వాటిని ఎంత మట్టికి స్ట్రెంత్ అని ఖాళీగా ఉన్న డాక్టర్ పోస్టులు, ఏఎన్ఎం పోస్టులు, నర్సింగ్ పోస్టులు, ఎంపీహెచ్డబ్ల్యూ పోస్టులు ఎంత మట్టికి భర్తీ చేశారు. అదే ఇంకా విద్యారంగానికి వచ్చినప్పుడు స్కూళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత ఉన్నది, రూమ్స్ ఎట్లున్నాయి, ఉపాధ్యాయులు ఖాళీ పోస్టులు ఎన్ని భర్తీ చేశారు, మౌలిక వసతులు ఎంత భర్తీ చేశారు అనేది విద్యారంగానికి చాలా ప్రధానమైన ఎజెండాగా ఉన్నది. సో ఉన్నటువంటి ఇంగ్లీష్ మీడియం వైఎస్ఆర్సీపీ నోటు పెట్టినటువంటి దానికి సంబంధించి కొంచెం సడలించినట్టుగా కనపడతా ఉంది. విద్యాశాఖ మంత్రి ఆ విద్యాశాఖ మంత్రి కార్పొరేట్ కాల్ స్కూల్స్ కాలేజ్ నడిపే వ్యక్తి పేర్లు ఎందుకు అనే దాని మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, విమర్శలు కూడా ఉన్నాయి. కార్పొరేట్లు కార్పొరేట్లకే మద్దతు ఇస్తారు, నిజంగా ప్రభుత్వ బడులకు ఎంత మట్టికి మద్దతు ఇస్తారు అనేది ప్రశ్నార్థకంగా ఉన్న నేపథ్యంలో బడ్జెట్లు వందకి పదిహేను ఫిన్లాండు, అమెరికా లాగా ఇండియా లేకపోతే ఆంధ్రప్రదేశ్ లేకపోతే తెలంగాణ అంత దూరం వెళ్ళాల్సి వస్తే బడ్జెట్లో ఖచ్చితంగా మేము ముప్పై శాతం అడుగుతున్నాం, మీరు పదిహేను శాతం కూడా ఇవ్వట్లేదు, ఐదు నుంచి పది శాతం అన్న ఇచ్చే పరిస్థితి కనిపించలే. మరి ప్రభుత్వ విద్య దూరం అయితే ఎవరు దూరం అవుతారు? ధనిక ఎగువ మధ్య తరగతి, మధ్య తరగతి లేకపోతే రిచ్ పిల్లలంతా కూడా ఎక్కడికి వెళ్తారు? వీళ్ళు అక్కడికి వెళ్తారు. ఎక్కడికి వెళ్తారు? ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తారు. ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్తారంటే వీళ్ళంతా ప్రభుత్వ పాఠశాలకు వెళ్తారు. వీళ్ళంతా దీనులు, దిగువ మధ్య తరగతి, సామాన్య ప్రజలు, రెక్కాడితే కానీ డొక్కాడిన ప్రజలు. ఒక తరాన్ని, ఒక జనరేషన్ని మనం మనం ఇది చేయగలిగినప్పుడు, అభివృద్ధి చేయగలిగినప్పుడు తద్వారా వాళ్ళు ఎక్కువ ఆదాయాన్ని పొందగలుగుతారు. అంటే ఒక జనరేషన్ మనం ఇది చేసినప్పుడు పేదరికం పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా వాళ్ళ కుటుంబాలు వెలుగులు ఉండడానికి ఆస్కారం ఉంటుంది. చిన్నదో ప్రైవేట్ చిన్నదో పెద్దదో ప్రైవేట్ గవర్నమెంట్దో ప్రైవేట్దో ఏదో ఒక ఉద్యోగం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని అనేది ప్రధానమైన డిమాండ్గా ఉన్నది. అంటే విద్యా వైద్య రంగాలకు సంబంధించి వందకి నలభై రూపాయలకు పైగా ఖర్చు చేస్తున్నట్టుగా అనేక సరే నివేదికలు మనకి స్పష్టం చేస్తూ ఉన్నాయి. సో విద్యా వైద్యం రావాల్సిన అవసరం అయితే ఉన్నది. సో బాబు గారు బాగా చేశామని జనసేన ప్రభుత్వము, తెలుగుదేశం ప్రభుత్వం శ్రేణులు అంటా ఉన్నాయి. చాలా బాగా చేయలేదనేది వైఎస్ఆర్సీపీ అంటా ఉంది. సో బీజేపీ అయితే తటస్థంగా ఉన్నది, వాళ్ళకి అక్కడ మద్దతు అవసరం, వాళ్ళు ఇక్కడ ప్రభుత్వ భాగస్వాములుగా ఉన్నారు అన్ని. అంటే దాంతో పాటు వీళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూడా భాగస్వాములుగా ఉన్నారు. కొంతమంది మంత్రులు, కార్పొరేషన్లు, నామినేటెడ్ పోస్టులు ఉన్నారు కాబట్టి అది బీజేపీ ప్రభుత్వం భాగస్వామ్యంలో వస్తుంది కాబట్టి బీజేపీ, జనసేన, తెలుగుదేశం అది బాగుందని అంటారు. ఇది ప్రజా బడ్జెట్, ప్రజల జనరంజకమైన బడ్జెట్ అంటారు. వీళ్ళైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎగ్గొట్టారు, కోత పెట్టారు, సున్నా నిధులు పెట్టారు, ఇరవై లక్షల మందికి ఉచిత బస్సు ఎగ ఎగనాం పెట్టారు, ఒకటి పాయింట్ ఏడు రెండు కోట్ల మందికి ఆడబిడ్డ నిధిని ఎగనాం పెట్టారు, అదేవిధంగా నిరుద్యోగ భృతికి సంబంధించి వందకు వంద శాతం కోత సున్నా బడ్జెట్ కేటాయించారు. సో ఇవన్నీ ఉన్నాయి. సో ఇంకొక వైపు నుంచి చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్తోని పెద్ద ఎత్తున ఇది చేసేసి ఇది చేస్తూ ఉంది. విదేశీ కంపెనీలని ఇండియాకి తీసు అది ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసే పరిస్థితి అయితే ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా వైజాగ్ని కేంద్రంగా ఫిలిం ఇండస్ట్రీని డెవలప్మెంట్ చేయాలనేటువంటి ఆలోచన అయితే ప్రధానంగా మనకు అక్కడ కనిపిస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్లో. సో ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. సో అంకెల గారడి అని చెప్పేసి అంటున్నారు. ఈ బడ్జెట్ పరిణామ పరిణామం మూడు పాయింట్ రెండు రెండు లక్షల కోట్లు అనేది మనకు అర్థమవుతా ఉంది. ఇందులో మనం చూసుకున్నప్పుడు అంటే నిరుద్యోగ భృతికి సంబంధించి మూడు వేల చొప్పున ఇవ్వాల్సి వస్తే ఒకటి పాయింట్ ఆరు సున్నా కోట్ల మందికి ఏటా పద్దెనిమిది వేల ఆర్థిక సాయాన్ని మరోసారి కొట్టారని, అదేవిధంగా మహిళలు ఏడాదికి సుమారు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లు కోల్పోతున్నారని తల్లికి వందనం అంటూనే బడ్జెట్లో మూడు వేల కోట్లకు పై కోత పెట్టారు. అన్నదాత సుఖీభవ అమలుకి పదివేల ఏడు వందల పదిహేడు కోట్లు ఏదైతే ఇచ్చింది మాత్రం కేవలం ఆరు వేల మూడు వందల కోట్లని. ఈ లెక్కన ఇరవై రెండు లక్షల మందికి పైగా రైతులు నాలుగు వేల నాలుగు వందల పదిహేడు కోట్లు పెట్టుబడి సాయానికి దూరం కానున్నారనేది వైఎస్ఆర్సీపీ ఆరోపణ. ఐదు వేల కోట్లపై కోత వించారనేది ఇక్కడ చెప్తా ఉన్నారు. సో ఇవన్నీ అంటే వైఎస్ఆర్సీపీ యువత, పిల్లలు, మహిళలను అందరినీ మోసం చేశారు అనేది చెప్తా ఉంది. బీజేపీ బీజేపీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం పార్టీ కానీ మేము అన్నీ ఇది ప్రజాప్రభుత్వం, జనరంజక ప్రభుత్వం చెప్తా ఉన్నారు. సో బడ్జెట్లు ఎప్పుడు కూడా ఆ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం, వీళ్ళదే గతంలో ప్రభుత్వం అంటే అంతకంటే కొంచెం రేషియోస్ పెంచుతారు, ఎందుకంటే ధరలు పెరుగుతూ ఉంటుంటాయి. ఒకప్పుడు మంచి నూనె ప్యాకెట్ పది రూపాయలు, మంచి నూనె ప్యాకెట్ నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు ఉంది. రెండు వందల పది అయింది అనుకోండి, కొంత బడ్జెట్ పెంచుతారు. అది పెరిగినట్లు ఎట్లా అవుతుంది, ప్రజలకి ఎక్కువ ఇచ్చినట్టు ఎట్లా అవుతుంది? డాలర్ విలువ ఎట్లా పెరుగుతుందో అట్లనే కొంత బడ్జెట్ పెరుగుతుందిలే, కానీ నిజ జీవితాల్లో వెలుగులు నిండుతాయని మనం చెప్పలేము. సహజంగానే ఏ బడ్జెట్కైనా వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవల రంగం, లేకపోతే ఉపాధి రంగం, విద్య, వైద్యం, తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట అంటారు. ఈ మూడు అంశాలు ఎజెండాగా ఉంటాయి. దీంతో పాటు విద్య, వైద్యం, ఉపాధి, అదేవిధంగా భాగస్వామ్యం, కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో సంక్షేమ పథకాలను అమలు చేయడం అనేది ప్రధానంగా ఉంటుంది. ఇందులో ఇంకా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ తీసుకుని ఉపాధిని పెంచి ప్రజల లేకపోతే ఆయా కుటుంబాల యొక్క అభివృద్ధిని తీసుకుపోవటం అనేది ప్రధానమైన ఎజెండాగా ఉంటుంది. సో ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ఏ కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంటుంది. సో మనం కొన్ని ఫిగర్స్ ఏదైతే ఉందో అంకెల మార్పులు తప్ప ప్రతి సంవత్సరం ఇదే ఇదే కార్యక్రమం, ఇదే కథ నడుస్తూ ఉంటుంది. కానీ నిజంగా ప్రజల జీవితాల్లో వెలుగులు నిండడం మాత్రం మనం సింగపూర్ బడ్జెట్ని మనం ఒకసారి చూసుకున్నప్పుడు అక్కడ మిలుగు మిగులు బడ్జెట్ని అంతా ఓటు వయోజనులు ఎవరైతే ఉన్నారో మే మైనారిటీ తీరినటువంటి వాళ్ళందరి అకౌంట్లో పడేశారు. ఇది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాదు, భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కాదు. అసలు అది సాధ్యమైద్దా? అంత మనం అంత స్థాయికి వెళ్ళాలంటే ఇంకా వందేళ్ళు పట్టిద్దా, వెయ్యేళ్ళు పట్టిద్దా?
అందుకోసం ప్రజల నిజ జీవితాల్లో వెలుగులు నిండట్లేదు అనేది సుస్పష్టంగా కనిపిస్తుంది. నేను డిస్క్రిప్షన్లో దేనికి ఎంత బడ్జెట్ కేటాయించారనే దానికి సంబంధించి నేను మ్యాటర్ రాసుకున్నాను కాబట్టి డిస్క్రిప్షన్లో మరింత సమాచారం పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. సో అందుకోసం సోదరులారా, సోదరిమణులారా, గత బడ్జెట్ కంటే కొంత రేషియోస్ పెంచినట్టు కనపడతా ఉంది. యాజ్ టీజ్గా వైఎస్ఆర్సీపీ పెట్టింది టీడీపీ పెట్టాలి, లేకపోతే టీడీపీ కూటమి పెట్టాలనేది ఏం లేదు. ఎందుకంటే వీళ్ళ ఎన్నికల మేనిఫెస్టో వేరు, వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో వేరు. వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళు అమలు చేస్తారు. వీళ్ళు ఎన్నికల మేనిఫెస్టో పెట్టి అధికారంలోకి వచ్చారు కాబట్టి వాళ్ళు వైఎస్ఆర్సీపీ అమలు చేసినవన్నీ వీళ్ళు అమలు చేయాలనేది ప్రధాన ఎజెండా ఉండదు. నేను ఫిగర్స్తో సహా డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. కామెంట్ బాక్స్లో కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. సో ప్రజల నిజ జీవితాల్లో ఎంతమంది వెలుగులు నిండి ఎంతమంది ఇదిగా ఉన్నారు, రైతుల ఆత్మహత్యలు ఎంత తగ్గినాయి, అదేవిధంగా సంక్షేమ బడ్జెట్ ఎంత పెరిగింది, అన్నా క్యాంటీన్లకు ఎంత బడ్జెట్ పెట్టారు, ఇవన్నీ విద్య, వైద్యం, ఉపాధి, సాగునీరు, త్రాగునీరు, మౌలిక వసతుల కల్పన, ఎన్ని డిపార్ట్మెంట్లు ఉంటే అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి ఎంతవరకు ఎంత బడ్జెట్ కేటాయించారు, అన్ని ఫిగర్స్ ఏమి ఇబ్బంది లేకుండా మీకు డిస్క్రిప్షన్లో పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఏది ఏమైనా ప్రతి సంవత్సరం బడ్జెట్ పెరిగినట్టుగానే ఉంటుంది, కానీ ప్రజల జీవితాల్లో మార్పులు ఎంత మట్టుకు వచ్చినాయనేది ప్రధానమైంది. సో సాగునీటి ప్రాజెక్టులు, పోలవరం ప్రాజెక్టు కట్టడం, అదేవిధంగా అమరావతిని డెవలప్ చేయడం పెద్ద ప్రధానమైన ఎజెండాగా మనకు కనపడతా ఉంది. దాంతో పాటు ఇతర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ డివిజన్ జరిగిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఏదైతే ఉన్నదో ఆ రావాల్సినటువంటి విభజన చట్టం హామీల్ని అమలు చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. మరి ఎంత మట్టికి అమలు చేస్తారు ఏందనే దానికి సంబంధించి ప్రశ్నార్థకంగా ఉన్నది. సో మొన్నటిదాకా మొన్నటిదాకా వినపడ్డది ఏమంటారు, స్పెషల్ స్టేటస్ ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్కి డిమాండ్ ఉండేది. స్పెషల్ స్టేటస్ ఇవ్వాలని అన్నప్పుడు దాని ఆర్థిక లేకపోతే ఆర్థిక ఆదాయము అంటే జాతీయ నేషనల్ లెవెల్ అయితే జాతీయ ఆదాయం వస్తుంది, రాష్ట్రాలు అయితే రాష్ట్ర ఆదాయము, తలసరి ఆదాయం, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క తలసరి ఆదాయం ఎంత ఉంటుందో బేస్ చేసుకోవాలి. అట్లా చూసినప్పుడు టాప్ ఫిఫ్టీన్ టాప్ టెన్ లోపులోనే ఆంధ్రప్రదేశ్ ఉన్నది. అందుకోసం స్పెషల్ స్టేటస్ రావడానికి, ప్రత్యేక హోదా రావడానికి ఆస్కారం లేదనేది ఉన్నది. అది ప్రధానంగా బాగా వెనకబడతనానికి బడి ఉండాలి. దాదాపుగా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఇరవై ఇరవై ఐదు రాష్ట్రాల కంటే ఇంకా వెనకబడి ఉన్నటువంటి రాష్ట్రాలకి అట్లా స్టేటస్ ఇస్తారు. దాంతో పాటు అదే ఆ రాష్ట్రం బాగా అప్పులో ఊబిలో ఉండి ఉండాలి, ఆ రాష్ట్ర ప్రజలు కూడా పేదరికంలో మగ్గుతూ ఉండాలి, ఆ రాష్ట్ర ప్రజలు సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, వైద్య, ఉపాధి రంగాలకు సంబంధించి వెనకబడుతూ ఉన్నప్పుడు స్పెషల్ స్టేటస్ ఇస్తారు. ఇప్పుడు అది మర్చిపోయారనుకోండి, స్పెషల్ స్టేటస్ అదని కాకుండా ప్రత్యేక నిధులు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. డబుల్ ఇంజిన్ సర్కార్ అనుకోవచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అటు కా సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ ఉన్నది, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిసి ఉన్నది కాబట్టి డబుల్ ఇంజిన్ సర్కార్, నిధులు కొంచెం ఈజీగా ఉంటాయి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి వచ్చినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో ఏదైతే ఉన్నదో అక్కడ నుంచి కూడా నిధులు తెచ్చుకునే ఆస్కారం ఉంది, ఎందుకంటే ఉమ్మడి ఇది కాబట్టి. సో బీహార్ నితీష్ కుమార్ అట్లనే తెచ్చుకున్నాడు, సో సిబిఎన్ కూడా అలా తెచ్చుకుంటాడు అనేది. సో దాంతో పాటు ఇంకా ఇతర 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 కంపెనీలు ఏదైతే బహుళజాతి సంస్థలకు సంబంధించిన కంపెనీలని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెంచి ఉపాధి అవకాశాలు పెంచడం కాకుండా రాష్ట్ర ఆదాయాన్ని పెంచే ప్రయత్నం అయితే సిబిఎన్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ నుంచి నిధులు తీసుకురావటం, ఇంకా రోడ్లు, బ్రిడ్జ్లు, కల్వర్ట్లు, ఇంకా అభివృద్ధి అనేక బిల్డింగ్స్, భవనాలు నిర్మాణం చేసి రాష్ట్ర అభివృద్ధికి బాటలు వేసే కార్యక్రమం అయితే సిబిఎన్ చేస్తూ ఉంటాడు. సో బడ్జెట్లో ఏమైనా ఏ ప్రధాన అంశాలుగా ఉంటుంటాయి. అది యాభై రంగాలు ఉన్నాయి, వంద రంగాలు ఉన్నాయి, రాష్ట్రానికి సంబంధించి కేంద్రానికి సంబంధించి ఎన్ని రంగాలు ఉన్నా వాటి గతం కంటే కొంత బడ్జెట్ అయితే పెంచుతారు. వాళ్ళు ప్రయారిటీ లేనటువంటి రంగాలు ఏదైనా ఐడెంటిఫై చేస్తే తీసి పక్కన పడేస్తారు, అసలు ఇవ్వరు. సో గత ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్సీపీలోనే ఖచ్చితంగా యాజ్ టీజ్గా అమలు చేయాలనేది అది ఒట్టి మాట దుల్లా. ఎందుకంటే వీళ్ళకి ఒక మేనిఫెస్టో ఉన్నది, వీళ్ళు ఎన్నికల్లోకి పోయారు, ఆ విధంగా వాళ్ళ మేనిఫెస్టోని వాళ్ళు అమలు చేస్తారు. అంతే తప్పితే వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో వీళ్ళకి అమలు చేయాల్సిన అవసరం లేదు. వీళ్ళకి సపరేట్ ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేశారు. ఆ విధంగా దాన్ని అమలు చేసే వాటిని అమలు చేయడం ప్రధానంగా ఉంటుంది. సూపర్ సిక్స్ అనేది ప్రశ్నార్థకంగా ఉందనేది ప్రతిపక్షాల నుంచి అనేక సర్వే నివేదికల నుంచి మనకు అర్థమవుతుంది. సో ఎంతవరకు ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు, ఆంధ్రప్రదేశ్ యొక్క ఇన్కమ్ సోర్స్ ఎలా ఉంది, దాని కార్యాచరణలు ఎంత మటుకు అమలు చేస్తున్నారు, ఇవన్నీ ప్రధానంగా మనకు వినపడుతున్న మాటలు. ఎప్పుడు చెప్పినా కూడా ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ కానివ్వండి, తెలంగాణ బడ్జెట్ కానివ్వండి, జాతీయ బడ్జెట్ కానీ, అవును కేంద్రంలో అయితే ఇంకెక్కువ విభాగాలు ఉంటాయి, రాష్ట్రానికంటే అంత ఉండదు కదా, ఉమ్మడి అంశాలు ఉంటాయి కొన్ని కొన్ని, దేశ రక్షణ, పోస్టులు అవి రాష్ట్ర దే జాతీయ స్థాయిలో ఉంటాయి. రాష్ట్రానికి వచ్చినప్పుడు దాని పరిధి తగ్గుతూ వస్తుంది కాబట్టి అది ఆంధ్రప్రదేశే కాదు, తెలంగాణ కాదు, దేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్ర తొమ్మిది కేంద్ర పాలిత ప్రాంతాలకు సంబంధించినప్పుడు అది నేషనల్ బడ్జెట్ అంత ఉండదు. రైల్వేలు అది నేషనల్ లెవెల్ వస్తాయి, విదేశీ వ్యవహారాలు నేషనల్ బడ్జెట్లో వస్తాయి, రక్షణ శాఖ, పోస్టల్ శాఖ, ఇట్లా నేషనల్ సంబంధించిన అంశాలు వస్తాయి. సో అవి పోను మిగిలినటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో ఆ అంశాలన్నీ కూడా రాష్ట్ర బడ్జెట్ కిందకు వస్తాయి కాబట్టి వాటిని మనం ఆ విధంగా పరిగణలో చూసుకోవాలి. ఆ ఫిగర్స్ మళ్ళీ ఒకటి రెండు జీరో పాయింట్ వన్ కూడా తేడా పోకుండా చెప్పాలి కాబట్టి సో వాటిని నేను డిస్క్రిప్షన్లో పెడతా, చూడండి. సో ఏదన్నా గత బడ్జెట్ లాస్ట్ ఇయర్ బడ్జెట్ కంటే, అంటే లాస్ట్ గవర్నమెంట్ బడ్జెట్ కంటే అది ఏరే ప్రతిపక్ష పార్టీ ఉన్న గవర్నమెంట్ కానీ లేకపోతే వీళ్ళదే ఉన్న ప్రస్తుత పాలకవర్గంగా ఉన్నటువంటి ప్రభుత్వం గతంలో ఉంటే దానికంటే ఫిగర్స్ అయితే పెంచి చూపిస్తూ ఉంటారు. ప్రధానంగా నిజ జీవితాల్లో ఎదుగుదల మాత్రమే నిజమైన అభివృద్ధి. సో అందుకోసం ఆ విధమైన ప్రజల యొక్క నిజ జీవితాల్లో ఎదుగుదల మాత్రమే నిజమైన అభివృద్ధిగా నమ్ముతా ఉన్నాను. సో ఆ విధంగా ఉండాలని చెప్పేసి పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you and all.